స్త్రీల యొక్క ఈ అలవాట్లు పేదరికం తీసుకువస్తాయి. స్త్రీలు చేసే ఎటువంటి తప్పుల వలన ఇంట్లో సర్వనాశనం అవుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంట్లోని ఆడవాళ్ళు ఏ పనులు చేయడం వలన ఆ ఇంట్లో ఉన్నతి అనేది జరుగుతుంది, ఆ ఇల్లు ధనవంతులతో ఒక కుటుంబం అవుతుంది. స్త్రీలు ఎటువంటి పనులను చేయడం వలన ఆమె భర్త తొందరగా కోటీశ్వరుడు అవుతాడు. ఎటువంటి పనులైనా సరే స్త్రీల యొక్క ఎటువంటి అలవాటు కోటీశ్వరుడుగా ఉన్న తన భర్తని రాత్రికి రాత్రి రోడ్డు మీదకు తీసుకుని వస్తాయి. దానితో పాటుగా స్త్రీలు ఇంట్లో చేసే చిన్న చిన్న తప్పులు పేదరికం అనుభవించేలా చేస్తాయి. అలాగే ఇంటి యొక్క సుఖ సమృద్ధులు అనేవి ఆ ఇంటి స్త్రీ పైన ఆధారపడి ఉంటాయా? అవును అని అంటున్నారు మన శాస్త్రాలు. మొదటిది, ప్రాచీన కాలం నుండి కూడా ఇంటి కూతురిని, కోడల్ని లక్ష్మీ స్వరూపంగానే చెప్పారు పెద్దలు. ఎప్పటి నుండో చెబుతున్న విషయం ఏమిటంటే, స్త్రీ ఇంటిని కావాలంటే స్వర్గంగా మార్చగలదు, లేదంటే అదే స్త్రీ ఆ ఇంటిని నరకంగా కూడా మార్చగలదు. ఏ స్త్రీ అయితే ఇంట్లో పనులు అన్నిటినీ చూసుకుంటుందో, అలాగే ఇంట్లో వాళ్ళందరినీ కూడా బాధ్యతాయుతంగా చూసుకుంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా స్థిరంగా ఉంటుందని మన పురాణాల్లో చెప్పబడింది. కానీ కొన్ని పనులు మాత్రం స్త్రీలు అస్సలు చేయకూడదు. అటువంటి పనులు స్త్రీలు చేయడం వల్లనే ఇల్లు నరకంగా మారుతుంది. ఇది మనం చెప్పుకుంటున్న విషయాలు కాదు, మన శాస్త్రాలలో, పురాణాల్లో చెప్పబడినవి. ఇంటి కూతురు అలాగే కోడలు గురించి కొన్ని విషయాలు మన శాస్త్రాలలో చెప్పబడ్డాయి. కాబట్టి వాటి ఆధారంగానే సంతోషంగా ఉన్న కుటుంబం నరకమయం అవుతుంది. మనం ఈ వీడియోలో అసలు మనం చేసే తప్పులు ఏమిటి, అలాగే వేటి కారణంగా కోటీశ్వరులు కూడా పేదవారు అవుతున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్త్రీలు జుట్టు పొడవుగా ఉండడం అనేది చాలా చాలా శుభప్రదమైన విషయం. కానీ స్త్రీలు జుట్టుని ఎప్పుడూ కూడా నడుము కన్నా కింది భాగం వరకు అలా వదిలేయకూడదు. మీకు జుట్టు పొడవుగా ఉన్నప్పటికీ కూడా జుట్టుని మడత పెట్టి నడుము పై భాగం వరకే ఉండే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ జుట్టును ఎప్పుడు కూడా నడుము కన్నా కింది భాగం కన్నా వదిలేయకండి. నడుము కన్నా కొంచెం పైభాగం వరకే మీ జుట్టును ఉంచుకోవాలి. అలా వదిలేసినట్లయితే ఆ ఇంట్లో దౌర్భాగ్యాన్ని అనుభవించవలసిన పరిస్థితులు వస్తాయి.
మన శాస్త్రాల్లో, పురాణాల్లో ఇదంతా కూడా అశుభంగానే చెప్పబడింది. స్త్రీలు ఎప్పుడూ కూడా తమ జుట్టుని విరబోసుకుని ఉండకూడదు. జుట్టును ఎప్పుడు కూడా జడలా అల్లి ఉంచుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు చీపురుని కాళ్లతో తన్నుతూ ఉంటారో, చీపురు దాటుతూ ఉంటారో, లేదా చీపురుతో ఏదైనా జంతువులను కొడుతూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఎప్పుడు కూడా నిలబడదు. అటువంటి ఇంట్లో ఎప్పుడు కూడా అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి చీపురుతో సంబంధాన్ని కలిగి ఉందని అందరికీ తెలుసు. అందువల్లనే చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా వహించాలి. భోజనం చేసేటప్పుడు కాళ్లను ఊపుతూ ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడు ఒకప్పుడు అగాధంలోకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో గొడవలకి దారి తీస్తాయి. ఇంట్లో పెద్ద ఎవరైతే ఉంటారో వారు చేసే ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వారు చేసే వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్త్రీల వంట చేసేటప్పుడు పొయ్యి మీద ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రను అలానే వదిలేసి వంట చేయకూడదు. చాలామంది వండిన ఆహారం అందులో అయిపోయినప్పటికీ కూడా ఆ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ మీద వదిలేస్తూ ఉంటారు. ఇక దానితో పాటు రాత్రి సమయంలో ఖాళీ అయిపోయిన ఆహార పాత్రను కూడా గ్యాస్ స్టవ్ మీద వదిలేయడం లేదా వంటగదిలోనే అలా వదిలేస్తూ ఉంటారు. అలాంటి తప్పును మీరు ఎప్పటికీ కూడా చేయకండి. అలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఆ ఇంట్లోనికి అడుగుపెట్టదు. మీ పేదరికానికి, దుఃఖానికి మరియు దరిద్రానికి అవే కారణాలు అవుతాయి. అందువలన రాత్రి సమయంలో ఎంగిలి పాత్రలను గ్యాస్ స్టవ్ మీద కానీ, షింకులో కానీ, వంటగదిలో కానీ అలాగే వదిలేయకండి. ఆ పాత్రలను తిన్న తర్వాత వెంటనే శుభ్రం చేసుకోవడం చాలా చాలా మంచిది. ఎవరైతే స్త్రీలు శబ్దాలు వస్తే వచ్చే విధంగా తలుపులని తెరుస్తారో లేదో తలుపులని మూస్తారో అక్కడి నుండి ధనానికి దేవత అయిన లక్ష్మీదేవి కోపంతో వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతూ ఉన్నట్లయితే వెంటనే దానిని ఆపేయండి. ఎందుకంటే అది చాలా చెడ్డ అలవాటు.
శబ్దం అనగా డోర్లో కొంచెము ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే రావడం కాదండి, ధబాలుమని వేస్తూ ధబాలుమని తీస్తూ ఉంటారు కదా, ఆ విషయం అన్నమాట. ఇక మీ ఇంటిని సర్వనాశనం చేస్తుంది. అటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశించదు. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నప్పటికీ కూడా ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం సమయంలో అంటే సూర్యాస్తమయం 6 తర్వాత లేదా రాత్రి సమయంలో కానీ ఇంటిని ఊడుస్తూ ఉంటారో, అలాగే ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటారో అలాంటి వారి ఇంట్లోకి దౌర్భాగ్యం ప్రవేశిస్తుంది. ధనధాన్యాలు కరువు అవుతాయి. కాబట్టి ఇల్లు సాయంత్రం 5 గంటలకల్లా ఊడవడం అలవాటు చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు అర్ధరాత్రి వరకు నిద్రించరో అది కుటుంబంలో అందరికీ కూడా అశుభంగానే చెప్పబడింది. వారి అసహనానికి కారణం అవుతుంది. ఏ స్త్రీ అయితే ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయదో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఎప్పుడు నిద్రలేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి తర్వాత నీటిని చల్లి ముగ్గు వేయాలి. దాని తర్వాత స్నానం చేసి ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడు కూడా స్థిర నివాసం ఉంటుంది. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం కానీ గట్టిగా మాట్లాడడం కానీ చేసినట్లయితే అది కుటుంబానికి శాపంలాగా మారుతుంది. ఇక్కడ అపశబ్దాలు అంటే బూతులు, అనరాని మాటలు, తిట్లు దాని కిందకు వస్తాయన్నమాట. అటువంటి స్త్రీలు ఎక్కడ ఉన్నా సరే లక్ష్మీదేవి వారి నుండి చాలా చాలా దూరంగా ఉంటుంది. వివాహం జరిగిన తర్వాత స్త్రీలు మంగళసూత్రాన్ని, గాజులు, చెవికమ్మలు, మెట్టెలు, పట్టీలు ఎప్పుడూ కూడా తీయకూడదు. అలా చేయడం వలన భర్తకి అనారోగ్య సమస్యలు వస్తాయి. లక్ష్మీదేవి కూడా అటువంటి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఆడవాళ్ళకి మెట్టెలు, మంగళసూత్రాలు ఇవన్నీ కూడా సైన్స్ ప్రకారము ఆడదానికి చాలా మంచిది. పీరియడ్స్ టైంలో అలాంటి టైంలో స్త్రీలు భోజనాన్ని వండేటప్పుడు ఉప్పు చూడడం కోసం వండిన వంటలను రుచి చూస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే భోజనంలో కొంత భాగం భగవంతుడికి నైవేద్యంగా పెట్టాలి. అందువలన ఎంగిలి భోజనాన్ని ఎప్పుడూ కూడా భగవంతుడికి నైవేద్యంగా పెట్టకూడదు. మహిళలు తొందరగా నిద్రపోవాలి. ఉదయాన్నే తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు నిద్రపోవడానికి ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారో అక్కడ రాహు, కేతువు ఇంకా శనిగ్రహాల యొక్క దృష్టి పడుతుంది. ఎవరైతే స్త్రీలు మొత్తం సమయం అంతా కూడా నిద్రపోవడానికి ఉపయోగిస్తూ ఉంటారో వారిపైన దేవీ దేవతలు కూడా కోపాన్ని చూపిస్తారు. అందువలన నియమానుసారంగా మాత్రమే నిద్రించాలి. ఇక్కడ ఎందుకు కోపగిస్తారు అని చెప్తున్నానంటే, సైన్స్ ప్రకారము మనము ఎంతవరకు నిద్రపోవాలో అంతవరకే నిద్రపోవాలి. ఎక్కువగా నిద్రపోతే మన బాడీ స్లో అవుతుంది. అలాగే అసలు నిద్రకపోతే మన డైజెషన్ ఇష్యూస్ వస్తాయన్నమాట. ఎక్కువగా నిద్రపోవడం అనేది ధనహాని ఇంకా అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. రాత్రి నిద్రపోవడానికి మంచం మీదకు వెళ్ళిన తర్వాత నకారాత్మకమైన విషయాలు అసలు మాట్లాడుకోకూడదు. మీరు చెడ్డ మాటలు మాట్లాడడం వలన ఆ నకారాత్మక శక్తులు అనేవి ఆకర్షించబడతాయి. అవే మీ కలలోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ఇక్కడ సైన్స్ ప్రకారం ఏంటంటే, అలాంటివి నెగిటివ్వి మనం ఏమైనా థింక్ చేస్తూ ఉంటే రాత్రి నిద్ర పట్టకుండా నిద్రలో కూడా అదే రిపీట్ అవుతూ ఉంటుంది. సో మనకు నిద్ర అనేది రాదు, చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. నిద్రించే ముందు ఎప్పుడూ కూడా మనసులో మంచి ఆలోచనలతో నిద్రపోవాలి. దాని వలన మనకి అనుకున్న పనులు పూర్తయి మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజులలో ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా నిద్రలేచే ప్రయత్నాన్ని చేయండి. ఎందుకంటే శాస్త్రాల్లో చెప్పబడిన ఆధారంగా ఈ రోజులలో ఆలస్యంగా లేచే వారిపైన సమస్త దోషాలు ప్రభావం చూపిస్తాయట. అందువలన ఈ రోజులలో మీరు చాలా తొందరగా నిద్రలేవాలి. ఎవరైతే స్త్రీలు దక్షిణము లేదా తూర్పు వైపునకు తల ఉంచి నిద్రపోతారో అలాంటి వారి కుటుంబం అంతా కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోనికి అష్ట ఐశ్వర్యాలు మరియు సుఖ సంతోషాలు సమృద్ధిగా వస్తాయి. భర్త బయటకు వెళ్ళిన వెంటనే తలుపులు వేయడం, ఇల్లు తుడవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. పాచి ముఖంతో పోయి వెలిగించి వంట వండడం, వంటింటిని శుభ్రం చేయకుండా నిద్రించడం వంటివి చేయకూడదు. ఇప్పటి కాలంలో బ్రష్ చేసుకోకుండానే మనము తొందరగా లేచి వర్క్ చేసుకోవాలి, కుక్ చేసేసి తర్వాత ఫ్రెష్ అవుదామని అనుకుంటూ ఉంటారు. కనీసం నోటినైనా కుక్కిలించి వంటగదిలోకి వెళ్తే చాలా మంచిది. తలక్రిందులుగా బట్టలు మడత పెట్టడం వంటివి చేయకూడదు. భర్త పని మీద బయటకు వెళ్తున్నప్పుడు భార్య కోపం తెచ్చుకోవడం లేదా వాదించడం వంటివి చేయకూడదు. ఇంట్లోని వారి మీద చీటికి మాటికి అరవడం, కోపగించుకోవడం, కన్నీరు పెట్టుకోవడం వంటివి అసలు చేయకూడదు. ఎందుకంటే ఇవంతా నెగిటివ్గా మన బాడీని కానీ మన బాడీని కూడా ఎఫెక్ట్ చేస్తాయి. అలాగే ఎవరి మీదైతే మనము అరుస్తూ ఉంటామో వాళ్ళ మీద కూడా నెగిటివ్ ఇంప్రెషన్ అనేది ఏర్పడి వాళ్ళ మైండ్ సెట్ కూడా సరిగ్గా ఉండదన్నమాట. అలాగే భర్త బయటకు వెళ్తున్నప్పుడు చేతులకి గాజులు, నుదుటిన బొట్టు లేకుండా భర్తను సాగనంపడం అసలు చేయకూడదు. భర్త బయటకు వెళ్ళంగానే బియ్యం, ఉప్పు, చింతపండు, పసుపు మరియు పంచదార లాంటివి అప్పు ఇవ్వడం లేదా అడగడం అసలు చేయకూడదు. మన పెద్దవాళ్ళు ఏదైనా చేస్తే దాని వెనకాల సైన్స్ కూడా ఉంటుంది. సో ఏది కూడా కాదనకుండా చేస్తే మనకే మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.